రుద్రంగి మండలం ముదిరాజు సంఘం అధ్యక్షులు బొండ్ల సత్యం ఆధ్వర్యంలోని ముదిరాజు సంఘ సభ్యులు ముదిరాజు కులస్తులను బీసీడీ నుండి బీసీఏలోకి మార్చాలని కోరుతూ రుద్రంగి మండలం ముదిరాజు సంఘం అధ్యక్షుడు బొండ్ల సత్యం ఆధ్వర్యంలో ముదిరాజు సంఘ సభ్యులు ఇందిరా చౌక్ నుండి తహసీల్దార్ కార్యాలయం వరకు ర్యాలీగా వెళ్లి ఎంఆర్ఓ పుష్పలతకు వినతి పత్రం అందించారు. ఈ సందర్భంగా ముదిరాజు సంఘ నాయకులు మాట్లాడుతూ ముదిరాజులు రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా, విద్యాపరంగా, ఉద్యోగపరంగా వెనుకబడి ఉన్నారని అన్నారు. అలాగే వృత్తి నిర్వీర్యం కావడంతో ఉపాధి లేక ముదిరాజులు ఎంతో ఇబ్బంది పడుతున్నారని అన్నారు. ముదిరాజు కులాన్ని బీసీ డీ నుండి బీసీఏలోకి మార్చాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. అనంతరం జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసిన జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే దంపతుల విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమానికి పెద్ద ఎత్తున తరలి వెళ్లారు. ఈ కార్యక్రమంలోని మండల ముదిరాజ్ సంఘం సభ్యులు పాల్గొన్నారు.
జై ముదిరాజ్! ముదిరాజుల ఐక్యత! ఐక్యత! జై ముదిరాజ్! ముదిరాజులను బీసీడీ నుంచి ఏలోకి, ముదిరాజులను బీసీడీ నుంచి ఏలోకి. ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల ఐక్యత. జై ముదిరాజ్, జై ముదిరాజ్.
డి నుంచి బీసీఏలోకి మార్చాలని ఎప్పటి నుంచో మేము పోరాటం చేస్తున్నాం. ఈరోజు కూడా మన తహసీల్దార్ గారికి వినతి పత్రం అందజేయడం జరిగింది. ఇక ముందు కూడా ఈ ఉద్యమం గురించి ఎక్కడికైనా వెళ్ళటానికి సిద్ధంగా ఉన్నాం. ముదిరాజుల ఐక్యతగా ఉంటే రాబో రోజులలో రాజ్యాధికారం కూడా దరిదాపుల్లోకి వస్తుంది.
ముందు కూడా మన ముదిరాజుల ఐక్యత కోసం, ముదిరాజుల హక్కుల కోసం న్యాయపరంగా, రాజకీయ పరంగా ఏ విధమైనటువంటి లక్ష్యాలను చేరుకోవాలన్నా రాజకీయంగా అవసరం మనకు. రానున్న స్థానిక ఎలక్షన్లలో కావచ్చు, మనం ఇదే యూనిటీగా కొనసాగితే మనకు రాజ్యాధికారం కూడా అందుబాటులోనే ఉన్నది. దీన్ని అర్థం చేసుకోండి. ప్రతి ఒక్క ముదిరాజ్ సోదరుడు తన వంతు కర్తవ్యాన్ని నిర్వహించాలి. మన ఓటు హక్కును మనం వినియోగించుకోవాలా, రాజకీయంగా ఎదగాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
రుద్రంగి మండల ముదిరాజ్ సంఘ సభ్యులందరూ కలిసి ఈరోజు రుద్రంగి మండల కేంద్రంలోని తహసీల్దార్ గారికి బీసీడీ నుండి బీసీఏలోకి మార్చాలని వినతి పత్రం అందించడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో ముదిరాజ్ సోదరులు అందరూ కలిసి rajannasiricilla జిల్లా మహాత్మా జ్యోతిరావు పూలే ఆవిష్కరణకు వెళ్తున్న సందర్భం.
బీసీడీలో ఉండడం వల్ల మాకు విద్యాపరంగా ఎంతో ఇబ్బందులు జరుగుతూ ఉన్నాయి, రాజకీయ పరంగా ఇబ్బందులు జరుగుతున్నాయి. కాబట్టి గతం నుంచి మేము ఉద్యమాలు చేస్తూ ఉన్నాం. బీసీడీ నుంచి ఏకు మార్చినట్టయితే మేము చాలా వరకు మా పేద పిల్లలు, మా చదువుకున్న పిల్లలు ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి దీన్ని మార్చాలని మేము పదే పదే విజ్ఞప్తి చేస్తున్నాం. ఈరోజు కూడా ఎంఆర్ఓ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది.
ఈరోజు మానాల అండ్ రుద్రంగి మండలం నుంచి పెద్ద ఎత్తున rajannasiricilla జిల్లాకు తరలి వెళ్ళడం జరుగుతుంది. ఎందుకంటే జ్యోతిరావు పూలే, మా జ్యోతిరావు పూలే అంటే మేము కొన్ని 10 సంవత్సరాలు అవుతుంది కొట్లాడబట్టి సిరిసిల్ల రాజన్న సిరిసిల్లలో పెట్టాలని చాలా 10 ఏళ్ళ నుంచి కొట్లాడుతున్నాం, అయినా కానీ పెట్టలేదు. ఇప్పుడు అధికారికంగానే రాష్ట్ర ప్రభుత్వం మొత్తం అధికారికంగానే సిరిసిల్ల నడి ఒడ్డున జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే వెంటనే అమలు చేయాలని మొన్ననే నెలలోపులనే చేయాలని మేము కోరినాం. వెంటనే అమలు చేసినారు. ఆదిశీనన్న గారు కూడా కృతజ్ఞతలు. ఇది వెంటనే.